రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు రంగస్వామి. నేను Melina seeds area sales manager, Kurnool. ప్రస్తుతం మనం సింధనూరు గ్రామంలో ఉన్నాము. ఆ గ్రామంలో మెలీనా కంపెనీది నూతన వెరైటీ శాంపిల్గా ఇచ్చినాము. ఆ వెరైటీ ఎలా ఉంది ఏంటి, మన దగ్గర రైతు ఉన్నారు, రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న, మీ పేరన్నా?
నమస్తే సార్. కురువ తిమ్మప్ప,
కురువ తిమ్మప్ప. ఏ ఊరన్నా?
సింధనూరు, ఐజా మండలం.
ఈ మండలం అన్న? ఇక్కడ ఏ వెరైటీ వేశారన్న ఇది?
కొత్త వెరైటీ అని ఇచ్చినారు సార్. ఇది ఐజాల ఇచ్చింటే బాగుంది సార్.
ఓకే ఓకే. ఎప్పుడు నాటుకున్నారన్న?
సార్ ఓ మూడు మూడున్నర నెలలు అయింది సార్.
మూడు నాలుగు వంద రోజులు అయింది. వంద రోజులు అయింటుంది. నాటిన తర్వాత మొక్క గ్రోతింగ్ ఎలా ఉందన్న?
నాటిన తర్వాత నెంబర్ వన్ అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఏం బాగుంది బాగుంది.
ఓ బాగా వచ్చింది. ఎన్ని రోజులు పూత సెట్ అయిందన్న?
అంటే నలభై రోజుల నుంచి స్టార్ట్ అయింది స్టార్ట్
నలభై రోజుల నుంచి స్టార్ట్ అయింది. ఎన్ని ఎకరాలు పెట్టారు మొత్తం ఓవరాల్గా మిరప?
ఆరు ఎకరాలు సార్, మూడు ఎకరాలు బ్యాగడ పెట్టిన, అది రెండు ఎకరాలు అది పెట్టిన, వేరే తేజ, వేరే కంపెనీ తేజ.
ఓకే, వేరే వేరే కంపెనీ పెట్టారు. ఇది ఎంత, ఇది ఎన్ని ఎకరాలు పెట్టారు?
ఇది డెమో ఇచ్చిండ్రు సార్, ఇది ఊరికే పెట్టుకో సైడ్ కానీ బాగుంది.
ఓకే, బాగుంది, సంతోషంగా ఉంది.
వేసుకున్నందుకైతే నెంబర్ వన్ ఉంది సార్. బాగుంది.
ఇది
కాయలు కాయలు ఉన్నాయి బాగా, ఆకు తక్కువ కాయలు ఎక్కువ ఉన్నాయి.
ఆకు తక్కువ, కాయ చిక్క చిక్కటి కాపు దగ్గరగా ఉంది.
బాగా దగ్గర దగ్గరికి బాగా చూడండి సార్ మీరే. బాగుంది, బాగుంది,
గమనించవచ్చండి రైతు సోదరులరా, ఇక్కడ కాయ చిక్కటి కాపు, తెగులు కూడా చాలా తక్కువ.
బా బాగుంది. తెగిలే సార్ అసలు, నల్లికి కానీ ఏమిటి కానీ పచ్చగా ఉంది అసలు, మందే కొట్టాల. నెల అయింది, నెల నెల అయింది సార్, నెల అయింది మందు కొట్ట.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది మందు కొట్టక? నెల అయింది మందు కొట్టక. కాయ కోయాలని చెప్పేసి రైతు నెల రోజులు అయింది స్ప్రే చేయక, అయినప్పటికీ కూడా మొక్క కూడా ఎటువంటి మందు చెదరకుండా నీట్గా ఉంది.
మొక్క ఏం చెదరలే.
మంచి వెరైటీ అని చెప్పేసి రైతు మాటల్లో చెప్తున్నారు. ఇక్కడ అదేవిధంగా మనకి డీలర్ గారు కూడా ఫీల్డ్ చూడడానికి వచ్చారు. వారు కూడా మన దగ్గర ఉన్నారు. వారి మాటలు కూడా అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే సార్.
సార్ ఇది ఎలా ఉంది సార్ వెరైటీ?
బాగుంది సార్ వెరైటీ.
కాయలు ఎంత ఎలా ఉందండి?
లెంత్ బాగుంది సార్. లెంత్ కాపు బాగుంది, బేరింగ్ బాగుంది, బాగుంది.
కాపు ఫ్రూట్ బేరింగ్ కూడా బాగుంది.
నిండు కాపు ఉంది.
ఓకే
ట్రిప్స్ కానీ ఎలాంటి ఏం లేవు. ఫార్మర్ కూడా వన్ మంత్ నుంచి ఎలాంటి స్పేర్ చేయలేదంట.
ఓకే, చూడొచ్చండి, గమనించవచ్చు.
బాగుంది సార్, హాయిగా ఉంది.
ఇక్కడ తోట కూడా ఎటువంటి తెగులు లేకుండా మంచి చిక్కటి కాపు, అదేవిధంగా మొక్క పచ్చదనంగా ఉండడము, తెగులు ఆశించకుండా పచ్చదనంగా ఉండి మంచి దిగుబడి ఇచ్చే రకము. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ వెరైటీ చూసి మన రైతు గారిని కూడా అడిగి తెలుసుకొని ఈ వెరైటీ వేయాలని కోరుకుంటున్నాం.